హాయ్ ఫ్రెండ్స్, మంచి రోజు అందరికీ. ఈరోజు గేమ్ చేంజర్ రిలీజ్ అయింది కదా, అందరు చూసారని అనుకుంటున్నాను. నేను కూడా చూశాను. ఆ సినిమా అయితే బాగలేదు అని చెప్పలేము, బాగుంది అని చెప్పలేము. ఓకే, గుడ్, చూడొచ్చు ఒకసారి సినిమా హాల్కి వెళ్ళైతే. సరే, ఈరోజు నేను మీకు హారర్ సిరీస్ని మొదటి ఎపిసోడ్ ఇవ్వబోతున్నాను. ఇంతవరకు నేను రొమాంటిక్ సిరీస్ లేదంటే సెంటిమెంటల్ డ్రామా, ఫ్యామిలీ అలాంటివి రాశాను, లేదంటే ఫన్నీ వేలో చిన్ని సస్పెన్స్ థ్రిల్లర్స్ రాశాను. కానీ సీరియస్గా ఒక సిరీస్ని అయితే నేను హారర్లో ఎప్పుడూ ట్రై చేయలేదు. మొదటిసారి ట్రై చేయబోతున్నా, విని చెప్పండి ఎలా ఉందో. సరే, ఇక మనం BhuruBaavi అనే హారర్ మూవీలోని మొదటి ఎపిసోడ్ వినటానికి సిద్ధంగా ఉన్నారా మీరంతా? సరే, మొదటి ఎపిసోడ్. 2025వ సంవత్సరం జనవరి 1వ తేదీ రాత్రి 1 గంట అవుతుంది. హైదరాబాద్ మహానగరం అందరూ కొత్త సంవత్సరం వేడుకలు జరుపుకొని చిందులు తొక్కుతూ ఉన్నారు. పబ్లకు వెళ్ళేవారు వెళ్ళారు, ఇండ్లలో వారి కోసం ఎదురు చూస్తున్నవారు చూస్తూనే ఉన్నారు. ఇండ్ల ముందు రంగురంగుల ముగ్గులతో అలంకరించి క్యాండిల్స్ కరిగిపోయి ఆరిపోయి ఉన్నాయి. పోలీసులకు మాత్రం క్షణం తీరిక లేకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో వారితో వేగలేక విసిగి చెంది ఉన్నారు. అప్పుడే ముగ్గురు యుక్త వయసులో ఉన్నవారు పబ్బుకు వెళ్ళి ఇంటికి తిరిగి వస్తున్నారు. వాళ్ళ ముగ్గురు కొంచెం తాగి ఉండటం వలన పోలీసులు చెకింగ్ ఉండటం గమనించారు. అదే ముందు పోలీసులు ఉన్నారా, మనం అందరం తాగి ఉన్నాము, ఇప్పుడు గనక చిక్కాము అంటే అసలే జనవరి 1 చేసుకుందామని టీవీ ఛానల్ వాళ్ళు మస్తు మజా చేసుకుందాము అని మైకులు పట్టుకొని మరీ ఎదురు చూస్తున్నారు. ఇక రేపటి వార్తల్లో మనదే హైలైట్ అవుతుందేమో, ఎలారా వీరి నుండి తప్పించుకోవటం అని బైక్ మీద కూర్చున్న ఒక అబ్బాయి ఇద్దరితో అన్నాడు. అరే, మనమేమీ ఎక్కువ తాగలేదు కదా, ఏం పర్లేదు వెళ్దాం పదా అని వెనక కూర్చున్న అబ్బాయి చెప్పాడు. బైక్ రేట్ చేస్తున్న అబ్బాయి, నువ్వు అలాగే అంటావురా, తప్పుకోవటానికి మీకు ఈజీనే, కానీ డ్రైవ్ చేస్తుంది నేను కదా, చిక్కితే నాకు జైలు శిక్ష ఉంటుంది అని అన్నాడు. మధ్యలో ఉన్న అబ్బాయి, జైలు శిక్ష మాత్రమే కాదురోయ్, 10,000 రూపాయలు ఫైన్ కూడా, తాగిందంతా దిగిపోయిద్ది ఒక్కసారి ఆ ఫైన్ కట్టాలంటే అని అన్నాడు. సరే, ఇటు నుంచి షార్ట్ కట్ ఉందిరా, జస్ట్ ఇప్పుడు వచ్చేటప్పుడు రైట్ టర్న్ తీసుకో, మనం షార్ట్ కట్లోంచి మన ఇంటికి వెళ్దాం అని అన్నాడు మదన్ అనే అబ్బాయి. వాళ్ళు పోలీసులు చూసి అలా షార్ట్ కట్ తీసుకోవటం ఒక ట్రాఫిక్ పోలీస్ గమనించాడు. వీళ్ళు పక్కాగా ఎక్కువ తాగి ఉంటారు, అందుకనే అలా షార్ట్ కట్ తీసుకున్నారు అని వెంటనే బైక్ వేసుకుని వీళ్ళని ఫాలో అయ్యాడు. అరే, మన వెనకే పడుతున్నారా, పోలీస్ మనల్ని చూశాడు, ఏం చేద్దాం, ఇప్పుడు దొరికామంటే అయిపోతాం అనుకుని వాళ్ళు కొంచెం వెళ్ళవలసిన రూట్ దాటి వేరొక విలేజ్ మార్గంలోకి వెళ్ళారు. ఓ ఆర్ ORR కింద వైపు చాలా అంటే చాలా సన్న గొంతుల లాగా ఉన్న ఊరి వైపుకి వీళ్ళ పయనం సాగింది. పోలీసులు వెనకపడుతున్నారు అన్న భయంతో వాళ్ళు ఎటుపోతున్నారు అని గమనించుకోలేదు. పోలీసులు కూడా వీళ్ళని కొంత దూరం ఫాలో అయ్యి కొంచెం దూరం తర్వాత వీళ్ళు కనపడకుండా పోయేసరికి అటు ఇటు చూసి వెనక్కి వెళ్ళిపోయారు. బైక్ వాళ్ళు అలా వెళ్తూ వెళ్తూ దూరంగా కొంతమంది ఆడవాళ్ళు చెట్ల మధ్యలో ఫైర్ వేసుకొని దాని చుట్టూ డాన్సులు వేయటం గమనించారు. ఈ బైక్ వాళ్ళు ఆల్రెడీ చూసి, అరే వీళ్ళ ఊర్లో సెలబ్రేషన్స్ భలే ఉన్నాయిరా, మనం డబ్బులు కట్టి మరీ దొబ్బించుకున్నాం, ఒక సెలబ్రేషన్ లేదు ఏమీ లేదు, డబ్బులు బొక్క, కొంచెం వీళ్ళ సెలబ్రేషన్లో వెళ్ళి మనం కూడా పార్టిసిపేట్ చేద్దాం అన్నాడు ఒక అబ్బాయి. అరే టైం ఇప్పుడు చాలా అయిపోయింది, ఇంటి దగ్గర మన ఓనర్ అసలే కాపలా కాస్తూ కూర్చుంటాడు, మనం ఎప్పుడు వస్తుంటాం పోతుంటామని గమనిస్తూ ఉంటాడ్రా అన్నాడు. అరే నువ్వు నోరు మూయిరా, ఎప్పుడు ఓనర్ గురించి భయపడుతూనే ఉంటావు, ఏం చేస్తాడు వాడు, చూస్తూ ఉండటం తప్ప ఏం చేయగలడు? న్యూ ఇయర్ రోజు కూడా ఎంజాయ్ చేయొద్దు అంటావేంట్రా? 12 అవగానే పబ్బులన్నీ క్లోజ్ చేసేసి మనల్ని తెల్లవాళ్ళని మనల్ని తరిమేసినట్లు తరిమేశారు, ఇక మనం అక్కడికి వెళ్ళి ఏం పీకాంరా, రే నువ్వు బయట అటు పోనీరా బైక్ అంటూ పోనించాడు. ముగ్గురు అక్కడ మంటలు బగబగా మండుతున్న ప్లేస్ దగ్గరికి వెళ్లారు. దాని చుట్టూ కొంతమంది ఆడవారు మైకంలో లేనట్లుగా తూగుతూ డాన్సులు వేస్తూ ఉన్నారు. వాళ్ళ కాళ్ళు ఒకటి నేల మీద ఉంటే ఒకటి ఆకాశం మీద ఉన్నంతగా శివతాండవం చేస్తున్నట్లు ఎగురుతూ డాన్స్ చేస్తున్నారు. వీరు ముగ్గురు అక్కడ నుంచొని వారితో కలిసి డాన్స్ వెయ్యాలా వద్దా అని డాన్స్ చూస్తూ సంతోషపడుతున్నారు. కానీ ఆ అమ్మాయిలు వీరు ముగ్గురు వైపు చూడకుండా మరీ మైమరిచి డాన్స్ వేస్తూ ఉన్నారు. అరే వాళ్ళేంటిరా మన వైపు చూడటం లేదు, మనం కూడా వాళ్ళతో పాటు డాన్స్ వేస్తే బాగుంటుంది కదా అని అనుకున్నారు వాళ్ళల్లో వాళ్ళు. వాళ్ళని చూసి ఆనందించావు కదా, ఇక నోరు మూసుకొని ఇక నుండి వెళ్ళు, వాళ్లతో కలిసి డాన్స్ వెయ్యాలి అనుకుంటే ఇక నువ్వు ఏకంగా కైలాసానికి వెళ్తావు అని వెనుక నుండి ఎవరో గుసగుసలతో చెప్పినట్లు వినపడింది. ముగ్గురికి ఒకేసారి వెంటనే ముగ్గురు ఒకసారి వెనక్కి తిరిగి చూశారు. అక్కడ ఎవరూ లేరు. ముగ్గురు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఆ మాట వాళ్ళకి ఒక్కరికే వినపడిందేమో అనుకుని మరలా ఏమీ పట్టించుకోకుండా వాళ్ళనే చూస్తూ ఉన్నారు. ఆ డాన్స్ చేసే పిల్లల్లో ఒక అమ్మాయి బాగా నవ్వుతూ ఉంది. మరొక అమ్మాయి ఏమో బాగా ఏడుస్తూ డాన్స్ చేస్తుంది. మరో అమ్మాయి చాలా అంటే చాలా కోపాన్ని ప్రదర్శిస్తూ డాన్స్ చేస్తుంది. ఒక అమ్మాయి అయితే తను ఏం చేస్తుందో తన ఫేస్ అయితే కనపడటం లేదు, తన ముఖమంతా జుట్టుతో కప్పపడి ఉంది. వీరు ముగ్గురికి ఆ అమ్మాయిలనే చూడాలి అనిపించింది. ఎలాగైనా అమ్మాయిని చూడాలిరా అని ముగ్గురు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. వెనక నుండి ఒకసారిగా, రేయ్ చావాలని ఉందా, నీకు చెప్పాను కదా, డాన్స్ చూశారుగా, ఇక నోరు మూసుకొని మీ ఇంట్లోకి వెళ్ళిపోండి అని వెనక నుండి మరోసారి ఎవరో వీరి ముగ్గురిని హెచ్చరించినట్లుగా వినపడింది. ముగ్గురు ఒక్కసారిగా మరలా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఏంట్రా నా ముఖం చూస్తావు అని పక్కనవాడు అడిగాడు.
మదన్, నువ్వెందుకురా నా ముఖం చూశావు అని వాడు అడిగాడు. అరే మనం ఇంటికి వెళ్ళిపోదామా అని మూడోవాడు అడిగాడు. ఇద్దరు ఏ ఎందుకురా సడన్గా అడుగుతున్నావు అని అడిగారు వాడితో. లేదురా, నాకెందుకో ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోమని ఎవరో మనల్ని హెచ్చరిస్తున్నట్లుగా నాకు అనిపించింది అన్నాడు కొంచెం భయంతో నిండిన కళ్ళను చూపిస్తూ. అవునా, నీకేమైనా వినపడిందా? ఆ మాటలు నాకు కూడా వినపడ్డాయిరా అని మిగతా ఇద్దరు కూడా ఒకేసారి అన్నారు. ముగ్గురు అరే నాకొక్కడికే ఏదో భ్రమ వల్ల వినపడ్డాయి అనుకున్నాము, ముగ్గురికి వినపడ్డాయి అంటే ఇక్కడ ఉండటం మంచిది కాదురా అని మూడోవాడు అన్నాడు. అరే మనకి భయం ఏంటిరా, మన బ్లడ్లోనే భయం అనేది లేదు అన్నాడు రోహన్ అనే వ్యక్తి. మరొకడు ఇద్దరి మాట వినకుండా సరే నీకు భయం లేకపోతే నువ్వు ఉండురా, మేమిద్దరం వెళ్ళిపోతాం అని ఇద్దరు బైక్ తీయబోయారు. రోహన్ వాడు అమ్మాయికి దగ్గరగా వెళ్ళి అమ్మాయిని పట్టుకోబోయాడు. వెంటనే సడన్గా తుఫాను వస్తుంది అన్నంత పెద్దగా ఈదురుగాలులు మొదలయ్యాయి. అక్కడ మండుతున్న మంటలు ఒక్కసారిగా ఆరిపోయాయి. అక్కడంతా ఎంతో చీకటిమయం అయిపోయింది. ఇక ఒకసారిగా వారిద్దరూ ఆ మూడో వాడిని పట్టుకుని లాక్కు వెళ్ళి బైక్ ఎక్కి వారింటి వైపు దారి పట్టారు. వారు ఎంతకి వెళ్తున్నా కూడా ఎటు చూసినా చెట్లు కనపడుతున్నాయి, కానీ రోడ్డు అయితే కనపడటం లేదు. దారి తప్పిపోయామా, ఇప్పుడు ఎటు సైడ్ వెళ్ళాలి అనుకుని వాళ్ళు ఎంతో టెన్షన్తో డ్రైవ్ చేస్తూనే ఉన్నారు. ఎటు తిరిగినా వారు ఇంకా అడవుల్లోనే ఉండటంతో అలసిపోయారు. అప్పుడే దూరంగా రోడ్డు మీద పోలీసుల వ్యాను అక్కడ నిలబడినట్లు లైట్లు వేస్తూ వెతుకుతున్నట్లు కనపడింది. వీరిలో మదన్ అనే అబ్బాయి, అరే అక్కడ పోలీసులు ఉన్నారా, అట్లీస్టు వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారు, మనం పోలీసులకి చిక్కినా పర్లేదు, కానీ ఇక్కడ ఏదో చాలా వింతగా ఉంది, ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని అన్నాడు. నీకేందిరా పర్లేదు, నువ్వు ఒక విలేజ్లో నుంచి వచ్చావు, నీకు పోయే పరువేముంటుంది, పోలీసులకు దొరికితే మా పేరెంట్స్ పరువు కూడా పోతుంది మాతో పాటు, ఎలాగని ఇటు నుంచి ప్రయత్నిద్దాం అని రోహన్ మరియు రోహన్ ఫ్రెండ్స్ అన్నారు. ఒక అబ్బాయి మదన్ అనే అబ్బాయి, మీ చావు మీరు చావండి, మీకు ఎంత చెప్పినా వినపడదు, ప్రాణం అంటే ఆ తర్వాత పరువు గురించి ఆలోచించచ్చు, నేను వెళ్తున్నా అని పరిగెత్తుకుంటూ ఆ పోలీసుల వైపుకు వెళ్ళాడు. ఆ పోలీసులు ఈ అబ్బాయిని చూసి, ఏ ఎటు నుంచి వస్తున్నావు, ఎందుకు ఒకడివే పరిగెత్తుతున్నావు అని ఆపి అడిగారు. సార్, ఇందాక మేము తప్పించుకొని ఇటువైపు వచ్చాం కదా, అక్కడంతా ఏదో వింతగా ఉంది సార్, మా ఫ్రెండ్స్కి దారి తప్పి ఇటు రాలేకపోతున్నారు, డ్రంకు కేసులో మేము చిక్కితే మా పరువు పోతుందని మాకు భయం, అందుకనే తప్పించుకుందామని ఇటు సైడ్కి వచ్చాం. కానీ ఆ ఊరిలో చాలా వింత మనుషులు, చాలా వింతగా అనిపించింది, అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక నేను పరిగెత్తుకుంటూ వస్తున్నాను. నా ఫ్రెండ్స్ ఇంకా అటు సైడే ఆగి ఉన్నారు, ఇద్దరు రాలేకపోతున్నారు, వాళ్ళని ఎట్లయినా మీరే రక్షించండి అని చెప్పాడు మదన్.
పోలీసులు ఇటువైపు అసలు ఊరే లేదు, ఇదంతా ఒక అడవి, నువ్వు అసలు ఇటువైపుకి ఎందుకు వచ్చావు అని అన్నాడు. నిజంగానే ఆ అబ్బాయి వెనక్కు తిరిగి చూస్తే తను ఇప్పుడు వచ్చిన దారి నుండి అక్కడ ఏమీ కనపడటం లేదు. చుట్టూ చెట్లు, చిమ్మ చీకటి. దూరంగా వాళ్ళ ఫ్రెండ్స్ బైక్ ఉంటుందేమో అని చూశారు, కానీ ఏమీ కనపడటం లేదు. అంధకారంగా ఉంది అక్కడంతా. సార్, మా ఫ్రెండ్స్ అక్కడే ఉన్నారు, ఉండాలి, ఇప్పుడు నేను అక్కడి నుండే వచ్చాను అని అబ్బాయి భయపడుతూ టెన్షన్గా చెప్పాడు. మదన్ అలా చెప్పడంతో పోలీసులందరూ అటువైపే చూస్తూ నిల్చున్నారు. హాయ్ ఫ్రెండ్స్, బురుబావిలోని మొదటి ఎపిసోడ్ అయిపోయింది. ఎలా ఉంది మొదటి ఎపిసోడ్? నిజంగానే హారర్ స్టోరీ లాగే ఉందా, లేదంటే ఫన్నీగా ఉందా? మీరు కంపల్సరీ కామెంట్ చేసి నాకు ఏ విషయం చెప్పండి. సరే, నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారని అనుకుంటున్నాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.
ఒక్కసారి ఈ బావిలోకి పొంగి చూడు. బురు ఇది బురు బావి, ఇది బురు బావి, ఇది బురు బావి, ఇది బురు బావి.